Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, మన యొక్క భవిష్యత్తు అనేది మనకు తెలియదు. ఇది పరిశుద్ధ గ్రంథం నుండి మనము తెలుసుకుందాము. మన యొక్క భవిష్యత్తు అనేది మనకు తెలియదు. పరిశుద్ధ గ్రంథము ఏ విధంగా మనకి వివరిస్తుంది, బోధిస్తుందో మనం ఒకసారి తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినట్లయితే సామెతలు 27వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే, ఏ దినము ఏది సంభవించినో అది నీకు తెలియదు, రేపటి దినమును గురించి అతిశయపడకుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన జీవితంలో ఏ దినము ఏమి సంభవించినో మనకు తెలియదు. రేపటి దినముల గురించి మనము అతిశయించే వారంగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అదేవిధంగా మనము ప్రసంగి 3వ అధ్యాయము 22వ వచనం కూడా చూసినట్లయితే, తమకు తర్వాత జరుగు దానిని చూచుటకై నరుని తిరిగి లేపుకొని పోవువాడెవడునూ లేకపోవుట నేను చూడగా వారు తమ క్రియలయందు సంతోషించుట కంటే వారికి మరి మేలును లేదను సంగతిని తెలుసుకొంటేనే ఇదే వారి భాగము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనకు తర్వాత జరుగు దానిని గురించి మనము ఎరగము. మన తర్వాత మన జీవితంలో మన తర్వాత జరగబోయేటువంటి విషయాలను మనము ఎరగము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఇప్పుడున్నటువంటి విషయంలో అంత మాత్రమే సంతోషించాలని ప్రసంగి గ్రంథకర్త మనకి ఇక్కడ తెలియచేస్తున్నాడు. అదేవిధంగా ప్రసంగి 6వ అధ్యాయము 12వ వచనం కూడా మనము చూసినట్లయితే, వారు పోయిన తర్వాత ఏమి సంభవించినో వారిలో ఎవరు చెప్పగలరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో అని ఎవరికి తెలియను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనుషుల బ్రతుకులో ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియదు. అదేవిధంగా మనము పోయిన తర్వాత ఏమి సంభవించినా కూడా మనకు తెలియదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము ఈ లోకంలో జీవించినంత కాలము ప్రభు కొరకై జీవించేటువంటి వారంగా ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా మనము ప్రసంగి 8:7 కూడా చూసినట్లయితే, సంభవింపబోనది నరులకు తెలియదు, అది ఎలాగో సంభవించినో వారికి తెలియజేయవాడెవడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన జీవితంలో మనము ఆలోచించుకోవచ్చు, మనము ఈ విధంగా ఉంటాము అని. కానీ మన జీవితంలో ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. సంభవించబోయేది మనకు చెప్పేవారు కూడా ఎవరు లేరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనకు సంభవించేది మనకు తెలియదు, అదేవిధంగా సంభవించబోయేది మనకు ఎవరు కూడా చెప్పేవారు కూడా లేరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము <clears throat> ప్రసంగి 9:12లో కూడా మనము చూసినట్లయితే, తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరగరు. చేపలు బాధకరమైన వలయందు చిక్కబడినట్లు, పిట్టలు వలలో పట్టబడినట్లు అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారు చిక్కబడుదురని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తమ కాలము ఎప్పుడు వచ్చునో తెలియదు. మనం ఏ దినమో జీవిస్తామో, ఎప్పుడు మరణిస్తామో మనకు తెలియదు. ఏ విధంగా తెలియదు అని దేవుడి వాక్యము సెలవిస్తుందంటే, చేపలు బాధాకరమైనటువంటి వలయందు పట్టబడినట్లు, పిట్టలు వలలో పట్టబడినట్లు అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కబడుదురని వాక్యము సెలవిస్తుంది. మన మరణ కాలము మనకు తెలియదు. మనము ఎప్పుడు చనిపోతామో కూడా తెలియదు. మనకి ఏ విధంగా మరణము వస్తుందో కూడా మనకి తెలియదు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అదేవిధంగా ప్రసంగి 10:14లో కూడా మనము చూసినట్లయితే, నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురని వాక్యము సెలవిస్తుంది. కలుగబోవునది ఏదో మనుషులు ఎరగక యుండినను బుద్ధిహీనులు విస్తారంగా మాటలాడుదురు. నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరికి తెలియను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము బుద్ధి లేక మాట్లాడతామని వాక్యము సెలవిస్తుంది. కానీ మనము ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు. దాని గురించి ఎవరు కూడా మనకి తెలియజేయరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా ప్రసంగి 11:2లో కూడా మనము చూసినట్లయితే, భూమి మీద కీడు జరుగునో ఏ కీడు జరుగునో నీవెరగవు, ఏడుగురికి ఎనమండుగురిని భాగము పంచిపెట్టము. భూమి మీద ఏమి కీడు జరుగునో నీవెరగవు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ భూమి మీద ఏమి జరుగుతుందో మనకి తెలియదు. ఎందుకంటే సృష్టించిన సృష్టికర్త మాత్రమే సమస్తము ఎరిగి ఉన్నటువంటి వారై ఉంటున్నారు. సృష్టిలో జరిగేది సమస్తము కూడా దేవునికి మాత్రమే తెలుసు. భూమి మీద ఏమి జరుగుతుందో మనకి తెలియదు కనుక ఏడుగురికి ఎనమండుగురికి భాగము పంచిపెట్టమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆస్తిపాస్తుల కోసము, ఐశ్వర్యం కోసము పోట్లాడేటువంటి వారంగా కాదు. భూమి మీద ఏమి జరుగుతుందో మనకు తెలియదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 43వ వచనం కూడా మనము చూసినట్లయితే, తెలిసి యుండిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటిని కన్నము వేయకుండని వెయ్యనీయడని మీరెరుగుదురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వెయ్యనీయడని మీరెరుగుదురని వాక్యము సెలవిస్తుంది. దొంగ ఎప్పుడు వచ్చినో మనకు తెలియదు, ఏ జాములో వస్తారో కూడా తెలియదు. కనుక ఒకవేళ తెలిస్తే ఆ యజమాని మెలకువగా ఉండి కన్నము వేయకుండా చూస్తాడని వాక్యము సెలవిస్తుంది. కానీ దొంగ వచ్చు కాలము మనకి తెలియదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 22వ వచనం కూడా మనము చూసినట్లయితే, నీకేమి సంభవించినో తెలియదు, ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను, అక్కడ నాకు ఏమేమి సంభవించెనో తెలియదు అని అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. యెరూషలేమునకు వెళ్తున్నాను నేను, నాకేమి సంభవించినో నాకు తెలియదు అని ఇక్కడ భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి అపోస్తుడైనటువంటి పౌలు ఇక్కడ చెప్తున్నాడు. ఏమని? నాకేమి సంభవించినో నాకు తెలియదు అని. అదేవిధంగా మనము యాకోబు పత్రిక 4:14లో కూడా చూసినట్లయితే, మీకు తెలియదు మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన జీవితం గురించి, మన భవిష్యత్తు గురించి మనకు ఏమీ తెలియదు. ఎప్పుడు పుడతామో, ఎప్పుడు చచ్చిపోతామో, ఎప్పుడు ఏమి సంభవిస్తుందో, ఏది హఠాత్తుగా వస్తుందో, మనం ఎలాంటి వారమో మనకి తెలియదు. ప్రతిదీ కూడా సృష్టించినటువంటి సృష్టికర్తకు మాత్రమే తెలుసు. కనుక మన సమస్తమును కూడా దేవునికి అప్పగించి దేవునిపై ఆధారపడి క్రీస్తును కలిగి ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము. ఎందుకంటే మన జీవితం ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటిది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఆవిరి లాంటి మన జీవితాల కొరకు ఈ లోకంలో అనేకమైనటువంటి శత్రుత్వాలు, పగలు, ద్వేషాలు కాకుండా ప్రేమ కలిగి ప్రభువును కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆమేన్.